కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి రామాంజనేయ యుద్ధం నాటకం నుండి Anupama ramabhakthudanunatti. ఈ పద్యం కోరిన వారు రాజు గారు, రాచూరు గ్రామం, పెనుగొండ తాలూకా, సత్యసాయి జిల్లా నుండి వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. అలాగే ఇంకొక విషయము, వీడియోకి కామెంట్లో చాలామంది నా కాంటాక్ట్ నెంబర్, నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారు. అలాగే కొంతమంది ఫోన్పే నెంబర్ అడుగుతున్నారు. అయితే ఇంతవరకు నా వీడియోలలో ఎక్కడా నేను నా మొబైల్ నెంబర్ డిస్ప్లే చేయలేదు. వారు కోరుతున్న విధంగా ఒక్కొక్కరికి ఒకసారి రిప్లై ఇవ్వడం కుదరదు కాబట్టి ఇప్పటి నుంచి నా వీడియోలో నా నెంబర్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇది అందరూ గమనిస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, ఈ పద్యం పబ్లిష్ అయిన తర్వాత, అంటే ఈ పద్యం రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు కామెంట్ చేసిన వారివి, ఈ పద్యం కింద ఎవరైతే కామెంట్ చేస్తారో వారివన్నీ తీసుకొని లైవ్లో చీటీలు తీసి చీటీల్లో వచ్చిన వరుస ప్రకారం పాడి పెట్టడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించి మీకు కావలసిన పద్యం ఈ పద్యం కామెంట్లో అడుగుతారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Anupama ramabhakthudanunatti యశంబు గడించి మించి పావన చరితుండవై భువన వందితుడై అసహాయ శూరుడల్ గనుతిల్గాంచి నేడిటు నేడిటు రణంబొనరింపగ సిద్ధమైతివో. మనమున మంచి చెడ్డలను మాత్రమైనా తలంపనేరవో. ఆ ఆ ఆ ఆ